ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ అప్డేట్ అయింది. ఈ యాప్ అప్డేషన్లో వచ్చిన కొత్త అప్డేషన్ ఏంటంటే, ఇప్పటి వరకు మనము స్టూడెంట్స్ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం కదా, ఆ డిస్ట్రిబ్యూషన్ని మనము
ఆధార్ అథెంటికేషన్ బయోమెట్రిక్ ద్వారా వేసేవాళ్ళము ఇప్పటి వరకు. ఈ రోజు వచ్చిన యాప్ అప్డేషన్లో సో డివైస్ ద్వారా బయోమెట్రిక్ అథెంటికేషన్ డివైస్ ద్వారా కాకుండా ఓటీపీ ఆప్షన్ ద్వారా మనకి ఆధార్ అథెంటిఫికేషన్ చేసే ఆప్షన్ ఎనేబుల్ చేశారు. సో ఇది ఈ ప్రొసీజర్ ఎలా చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అప్డేటెడ్ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ స్కూల్ యూజర్ ఐడి పాస్వర్డ్ తోటి దానిలోకి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పేజ్ డిస్ప్లే అవుతుంది. యాజ్ యూజువల్ ఇది మీకు తెలిసిందే. So bags, belts, dictionaries, notebooks etcetera. ఇది డిస్ప్లే అయిన తర్వాత మీరు చేయవలసింది ఏంటి, ముందుగా మాడ్యూల్స్ క్లిక్ చేసేసాయి. మాడ్యూల్స్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా కొన్ని టైల్స్ డిస్ప్లే అవుతాయి. సో ఇప్పుడు మనం అందులో ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటే ఆధార్ అథెంటికేషన్ కదా. సో అది ఆ ఆప్షన్ ఎందులో ఉంది, ఈ డిస్ట్రిబ్యూట్ అనే దాంట్లో ఉంది. సో డిస్ట్రిబ్యూట్ అనే టైల్ని క్లిక్ చేయండి. ఇప్పుడు క్లాసెస్ వారీగా మీ స్కూల్లో ఉన్న పిల్లల వివరాలు డిస్ప్లే అవుతాయి. ఇందులో ఇప్పటికే కొన్ని మనము డివైస్ ద్వారా కొన్ని ఆధార్ అథెంటికేషన్ చేశాము, అవి అయిపోయాయి. అవ్వని వాటికి ఈ ఓటీపీ ఆప్షన్ ద్వారా మనము మనం బయోమెట్రిక్ అథెంటికేషన్ చేయాలన్నమాట. సో ఇది కొత్త అప్డేటు. సో ఇప్పుడు డివైస్తో పని లేదు మనకి. ఆ ఓటీపీ మొబైల్కి, ఆ పేరెంట్ మొబైల్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని మనం ఇందులో అప్డేట్ చేస్తే ఆ అథెంటికేషన్ కంప్లీట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లాస్ నేను తీసుకున్నాను. ఈ క్లాస్లో ఒక పిల్లవాడిని చైల్డ్ ఐడి మీద క్లిక్ చేశాను. సో ఆ పిల్లవాడి యొక్క డీటెయిల్స్ డిస్ప్లే అయినాయి. డిస్ప్లే అయిన తర్వాత అన్నీ చెక్ చేసుకుని ఏమేమైతే ఇచ్చామో అన్ని బాక్స్ డైలాగ్స్ బాక్స్ మీద క్లిక్ చేసి, సో ఇక్కడ జనరేట్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంది చూసారా, ఈ జనరేట్ ఓటీపీ ఆప్షన్ మనము క్లిక్ చేస్తాం. సో జనరేట్ ఓటీపీ క్లిక్ చేసిన తర్వాత ఆ పేరెంట్ యొక్క మొబైల్కి ఓటీపీ వెళ్తుంది. ఈ ఓటీపీ ద్వారా మనం అథెంటికేట్ చేయాలి. ఈ ఓటీపీకి మనకి వన్ ట్వంటీ సెకండ్స్ టైం ఇచ్చాడు, అంటే two minutes of time. Six digits O T P ఆ పేరెంట్ మొబైల్ నెంబర్కి వెళ్తుందన్నమాట. సో మనము ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుంది. అది ఆధార్ అథెంటికేషన్ పూర్తవుతుంది. ఆ పిల్లవాడి యొక్క డీటెయిల్స్ మనకి ఎస్ఆర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్లో అప్డేట్ అవుతాయి. సో ఈ విధానం ద్వారా ప్రతి పిల్లవాడి యొక్క డీటెయిల్స్ మనము ఈ ఓటీపీ ద్వారా సబ్మిట్ చేయవచ్చు అనమాట. సో ఈ విధంగా ప్రతి పిల్లవాడిది అతి తొందరగా కూడా అవుతుంది. సో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.